హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజైతే మీకు mutton కైమాతో కర్రీ అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఈ విధంగా చేసుకుంటే రైస్లోకి కానీ రోటీల్లోకి కానీ చాలా బాగుంటుందండి, టేస్టీగా. మీకు దాని ప్రాసెస్ చూపించాలనుకుంటున్నానండి. ముందుగా అయితే నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కైమా తీసుకున్నానండి. mutton keema శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ప్రాసెస్ చూద్దాం. స్టవ్ అయితే వెలిగించుకుని నేను చిన్న కుక్కర్ పెట్టుకున్నానండి. పాన్లో కూడా వేసుకోవచ్చు. దీంట్లో అయితే మీకు నువ్వుల నూనె అంటే పప్పు నూనె సరిపడగా వేసుకుంటున్నానండి కర్రీకి. దాంట్లో ఒక చిన్న సైజు ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసినవి, రెండు పచ్చిమిర్చి చీల్చినవి కూడా వేసుకుంటున్నానండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత వచ్చేసి మీకు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి నేను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం mutton కడిగేసి పక్కన పెట్టుకున్నాం కదండి కైమా, mutton కైమాని అది తీసుకొచ్చి దీంట్లో వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కైమాను కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా పైకి కిందకి కలుపుకుని. ఎప్పుడైనా సరే కైమా మనం వాడిచ్చేటప్పుడు జిగురు జిగురుగా ఉన్నదైతే తెచ్చుకోకూడదండి, కైమా టేస్ట్ బాగోదు. ఈ విధంగా తెల్ల తెల్లగా లేనిదైతే తెచ్చుకోవాలి, చాలా బాగుంటుంది ఆ విధంగా చేసి తెచ్చుకున్నదైతే కర్రీకి. ఇలా వేసిన తర్వాత దాంట్లోకి సరిపడగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మళ్ళీ మొత్తం అంతా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మనం ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకుందామండి. ఎందుకంటే మీకు కైమాలోని వాటర్ అంతా రిలీజ్ అయ్యి కుక్ అవుతుందండి కొద్దిసేపు. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా మొత్తం అంతా పొడి పొడిలాడుతూ వచ్చి వాటర్ అంతా రిలీజ్ అయిపోయి ఉంటుందండి. చూసారు కదా, దీంట్లోకి ఇప్పుడు సరిపడగా కారం, కొద్దిగా గరం మసాలా వేసుకుంటానండి, ఎక్కువైతే వేయట్లేదు. ఈ విధంగా వేసుకుని మొత్తం అంతా కలిపేసుకుని పైకి కిందకి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రైస్లోకి కానీ రోటీల్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. కొద్దిగా ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ వేస్తున్నానండి, ఎక్కువగా అయితే వేయట్లేదండి నేను, కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి. మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక ఐదు విజిల్స్ వరకు రానివ్వాలండి. విజిల్ పెట్టిన తర్వాత ఈ విధంగా విజిల్ పెట్టుకుని బయట అయితే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుని పాన్లో కుక్ చేసుకోవాలి. దీంట్లో అయితే తక్కువ వాటర్ అయితే సరిపోతుంది కుక్కర్లో కాబట్టి. విజిల్ ఆవిరంతా పోయిన తర్వాత తీసిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. దీంట్లో కొద్దిగా వాటర్ కూడా ఉంది. మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం వాటర్ ఎగిరేంత వరకు కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయిందండి. mutton keema రెడీ. చాలా బాగుంటుందండి ఇదైతే టేస్ట్. చూసారు కదండి, మనం రైస్లోకి అయితే రసంతో తీసుకుంటే అయితే చాలా బాగుంటుందండి. రసం పెట్టుకుని రోటీల్లోకైతే మామూలుగా తినేయచ్చు. చూసారు కదండి మా mutton keema curry. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. Thank you అండి.